ఇండ్లు బంగారం గుంజుకుంటుంది, బండి భూమి ఏమున్నా వదిలిపెట్టేది లేదు, మంగళసూత్రం గుంజుకుంటుంది నరేంద్ర మోడీ. ఏం మాట్లాడుతున్నావు మోడీజీ నువ్వు? నువ్వు నిజంగా మంగళసూత్రం వాల్యూ తెలిస్తే ఈ మాట మాట్లాడవు. నువ్వు నిజంగా హిందూ ధర్మ, సనాతన ధర్మ వాల్యూ తెలిస్తే నువ్వు ఈ మంగళసూత్రం మాట ఎలక్షన్ మూమెంట్ లో ఎత్తావు. సనాతన ధర్మ చెప్తుందా నువ్వు మంగళసూత్రం వాడి పేరు వాడి నువ్వు ఓట్లు పెట్టి తీసుకోవాలని భారతదేశం ఓట్ల ప్రజల్ని? నీ భార్య నీ భార్యను అడుగు ఒకసారి, మంగళసూత్రం వాల్యూ ఏంది తెలియకుంటే చెప్తుంది, కూర్చోబెట్టి చెప్తుంది, గంట సేపు క్లాస్ చెప్తుంది. లేకపోతే మీ ఆర్ఎస్ఎస్ బీజేపీ సృష్టికర్తలను గురువులను అడగండి ఒకసారి, మంగళసూత్రం వాల్యూ ఏందో చెప్తుంది. మంగళసూత్రను వాడుకొని, సిఎన్ వాడుకొని, రామ మందిర్ని వాడుకొని ఓట్లు తన్నుకుపోవాలని చూస్తున్నారా? హైదరాబాద్ లోనేమో నీ ఎంపీ క్యాండిడేట్ మాధవీలత ముస్లిం మాస్ మీద బాణం ఉక్కు పెడుతుంది. ఎం చేష్టలు రా నాయనా!